నేను పుట్టక ముందు నుంచి బీడీలు తాగుతున్నాడు. ఇప్పుడు ఆయన వయసు 90 సంవత్సరాలు, కానీ దిట్టంగా ఉన్నాడు. పైగా సిగరెట్ తాగితే మంచి మంచి థాట్స్ వస్తాయి, బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. చూడలేదా సినిమాల్లో హీరో స్టైల్గా ఎలా కాలుస్తాడో? ఒక సిగరెట్ పట్టుకొని బ్లాక్ స్పెట్స్ పెట్టుకొని అలా నడిస్తే ఎలాంటి అమ్మాయి అయినా పడిపోవాల్సిందే.
కానీ నా మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదురా.
వీళ్ళంతా అవుట్డేటెడ్ రా, ఎంజాయ్మెంట్ తెలీదు, ఏమీ తెలీదు. You know one thing, now doctors are suggesting to have wine.
నిజమా?
మరి ప్రెగ్నెంట్ లేడీస్కి డైలీ కొంచెం రెడ్ వైన్ తాగించమని చెప్తారు. హెల్తీ అవ్వకపోతే ఎందుకు చెప్తారు? రే అర్జున్, ఎప్పుడైనా స్వర్గం చూసావా? ఒక్క సిగ్గు ఎలా గాల్లో తేలుతావో చూడు.
హాయ్ రా మామ్స్, ఏంట్రా నేను లేకుండా మీరే ఎంజాయ్ చేస్తున్నారా?
ఎక్కడికి పోయావురా ఇంతసేపు?
నా గర్ల్ ఫ్రెండ్తో సినిమాకి వెళ్ళా. ఇంతకీ చెప్పడం మర్చిపోయా, మన అర్జున్ మామూలోడు కాదురా.
ఏమైందిరా?
మన సెక్షన్లో మాయా తెలుసు కదా, ఈడికి పడిపోయింది.
ఏమంటున్నావురా?
రేయ్ ఎక్స్ట్రా చేయకో. తను నన్ను లవ్ చేయడం ఏంట్రా?
నిజం మావా, నన్ను నమ్ము, క్లాస్ లో నిన్నే చూస్తూ ఉంటుంది. మొన్న నీ బర్త్డే వాట్సాప్ గ్రూప్ లో విష్ కూడా చేసింది కదరా.
చేసింది, బట్ అందరూ చేశారు కదరా.
అందరూ చేయడం వేరు, తను చేయడం వేరు. చూస్తూ ఉండు, దగ్గరలో వచ్చి ప్రపోజ్ కూడా చేస్తుంది. నా గెస్ కానీ కరెక్ట్ అయితే ఇప్పుడు మీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది.
నువ్వు చెప్తుంటే నిజమనిపిస్తాందిరా.
చెప్పా కదరా ప్రేమ గుడ్డిది అని. కాదు కాదు,
Love is so powerful.
నాకు డౌటు, మీకు రోజు ఇలా తాగడానికి, తినడానికి, తిరగడానికి డబ్బులు ఎలా వస్తాయి?
అది చాలా సింపుల్. బెట్టింగ్స్. డైలీ ఏదో ఒక మ్యాచ్ ఉంటుంది, బెట్ వేస్తాం అంతే.
ఒకవేళ ఓడిపోతే?
ఎందుకు ఓడిపోతాం? అయినా మనం పెట్టేది ఎంత? 10 వస్తే 100. దీన్నే 1:10 అంటారు. పోతే 10, వస్తే 100. డబ్బే డబ్బు.
అవునా? చాలా బాగుందిరా.
అంతే అనుకున్నావా? జంగిల్ రమ్మీ అని, ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ అని చాలా ఉన్నాయి. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
Thank you రా. ఇన్ని రోజులు ఇంట్లో అమ్మా నాన్న రూల్స్ రెగ్యులేషన్స్ అని బ్లాక్ అండ్ వైట్ జీవితం. మీరు వచ్చాక నా లైఫ్ కలర్ఫుల్ అయింది. అయినా ఒకే ఒక భయం ఏంటంటే, మనం ఇలా చదువు పక్కన పెట్టి ఎంజాయ్ చేస్తే జాబ్ వస్తుందా?
ఏంట్రా నువ్వు సినిమాలు చూడవా? హీరో లాస్ట్ వరకు ఎంజాయ్ చేస్తాడు, లాస్ట్ ఒక్కరోజు చదువుతాడు, జాబ్ వచ్చేస్తుంది. ఇది అంతే. అయినా తాతల కాలం నాటి సిలబస్ ఒక్క రోజులో చదవచ్చు. ఎప్పుడో సెమ్ లాస్ట్లో వచ్చే ఎగ్జామ్స్ కోసం సెమ్ మొత్తం కష్టపడాలా? టైం పోతే.